Everyone, welcome back to our channel Crazy Kalyani Vlogs. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. టుడే వీడియో వచ్చేసి నోకియా ఫోన్స్. నోకియా ఫోన్స్ అంటున్నారు, నోకియా గురించి ఏముంటుంది అని అనుకోకండి. నోకియాకి మనకి ఎక్కడ లేని కొంచెం దగ్గర కనెక్షన్ ఉంటుంది. ఎందుకంటే చిన్నప్పుడు మనం నోకియా ఫోన్లో ఏమేమి గేమ్స్ ఆడుకున్నాము, నోకియాకి మనకి ఉండే కనెక్షన్ అంటే ఏమేమి కనెక్షన్స్ ఉన్నాయి, ఆ మొబైల్స్ మనం ఏం చేసేవాళ్ళం. ఇప్పుడంటే చాలా మొబైల్ బ్రాండ్స్ వచ్చాయి, కానీ అప్పట్లో నోకియా అనే మనందరికీ. సో ఆ నోకియా మొబైల్ గురించి, మన కనెక్షన్ గురించి ఉండే కొన్ని మెమరీస్ నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అంతగా మెమరీస్ ఏమేమి ఉంటాయి అనుకోకండి, నాకైతే కొన్ని మెమరీస్ ఉన్నాయి నోకియా మొబైల్ తోటి. సో నేను చెప్తే మీకు కూడా అలాంటి మెమరీస్ ఏమైనా గుర్తుకొస్తాయి, మీరు కూడా కొన్ని మెమరీస్ రీకలెక్ట్ చేసుకున్నట్లు ఉంటుందని టుడే వీడియో మెయిన్ ఇంటెన్షన్ అండి. ఇక మిమ్మల్ని ఎక్కువసేపు వెయిట్ చేయించదలుచుకోలేదు, ఇక ఆలస్యం కాకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. నోకియా ఈ పేరు వినగానే మనకి ఎక్కడో ఒక గుడ్ ఫీలింగ్ వస్తుంది కదా. గుడ్ ఫీలింగ్ ఇన్ సెన్స్, చిన్నగా నోకియా మొబైల్ ఉండేది అప్పట్లో, అందరూ నోకియానే వాడేవాళ్ళు. ఇప్పుడంటే మనకి చాలా బ్రాండ్స్ మొబైల్స్ ఉన్నా కానీ అప్పుడు ప్రతి ఒక్కరికి నోకియా మొబైలే. అది మనం ఒక్కొక్క తరానికి ఒక్కొక్క మొబైల్ అన్నట్లు ఇప్పుడంటే చాలా బ్రాండ్స్ మొబైల్స్ వచ్చినాయి, కానీ ఎన్ని మొబైల్స్ వచ్చినాయి కానీ మనం ఫస్ట్ యూజ్ చేసిన మన నోకియా మొబైల్ మనందరికీ గుర్తుకుంటుంది కదా. సో ఆ మెమరీస్ని ఒకసారి గుర్తు చేసుకుందాము. నోకియా మొబైల్ అనగానే బహుశా ఈ పేరు వినని వాళ్ళు అంటూ నాకు తెలిసి ఉండనే ఉండరు. ఎందుకంటే మన జీవితంలో అది ఒక భాగం అయిపోయిందనమాట ఆ నోకియా మొబైల్. ఇప్పుడంటే చాలా ఫోన్ బ్రాండ్స్ వచ్చాయి, కానీ అప్పుడు ప్రతి ఒక్కరు ఈ నోకియా మొబైల్నే వాడేవారు. నాకు తెలిసి మన వాళ్ళు ఫస్ట్ యూజ్ చేసిన ఫోన్ కూడా నోకియా ఫోనే. మన తరానికి నోకియా మొబైల్ చాలా జ్ఞాపకాలను ఇచ్చింది. ముఖ్యంగా స్నేక్ గేమ్. ఈ స్నేక్ గేమ్ ఆ బ్లాక్ అండ్ వైట్ నోకియా ఫోన్లో ఆడుతుంటే ఎక్కలేని హ్యాపీనెస్ వచ్చేది అసలుకి. ఇప్పుడంటే పబ్జీ, ఫైవ్ ఫ్రీ అని అన్ని గేమ్స్ వచ్చి ఎన్ని గేమ్స్ వచ్చినాయి, కానీ అప్పట్లో ఆ బ్లాక్ అండ్ వైట్ నోకియా ఫోన్లో ఆ గేమ్ స్నేక్ గేమ్ ఆడుతుంటే ఎంత హ్యాపీనెస్ ఉండేదంటే అంత హ్యాపీనెస్ ఉండేది.
ఇంకా ఇంకా ఏమేమో ఉన్నాయి అనుకుంటాను. ఇప్పుడంటే ప్లే స్టోర్ ఉంది. అప్పట్లో ప్లే స్టోర్ ఉండి ఉంటే ఆ నోకియా గేమ్ని 1 మిలియన్ డౌన్లోడ్స్ కంప్లీట్ చేసుకుని ఉండేవాళ్ళము. అంతలా స్నేక్ గేమ్ ఆడేవాళ్ళము. ఇంకా టెక్స్ట్ మెసేజెస్ ఉండేటి. ఇంకా మెసేజెస్ కాడికి వస్తే ఓన్లీ మనం టెక్స్ట్ మెసేజెస్ చేసుకోవాలి. ఆ మెసేజ్ చేసుకోవడానికి కూడా మనం బ్యాలెన్స్ వేయించుకోవాలి. ఆ బ్యాలెన్స్ని మనం ఒక లెక్క చూసుకుంటూ మెసేజెస్ చేసుకునే వాళ్ళం. మళ్ళీ ఎందుకంటే మళ్ళీ ఆ మెసేజ్ ఎక్కువ ఉంది మళ్ళీ మనీ కట్ అయిపోతుంది. సో మెసేజ్ బ్యాలెన్స్ వేయించుకొని ఎంత బ్యాలెన్స్ అని చెక్ చేసుకుంటూ చూసుకుంటూ మెసేజెస్ సెండ్ చేసుకునే వాళ్ళం. ఇలా భలేగా అనిపిస్తుండేది. ఇప్పుడంటే ఇన్స్టాగ్రామ్లు, వాట్సాప్లు అన్నీ ఉన్నాయి. కానీ అప్పుడు అవేమీ లేని టైంలో ఆ నోకియా మొబైలే అందరికీ దిక్కు అన్నమాట. అప్పుడు ఒకవేళ మనకి ఫోన్ అవసరం ఉన్నా జస్ట్ ఫోన్ కాల్ మాట్లాడి పక్కన పెట్టేవాళ్ళం. ఇప్పుడు మొబైల్స్తో నాకు తెలిసి ఇప్పుడు ఉన్న మొబైల్స్ డిస్కనెక్టింగ్ పీపుల్ అనిపిస్తుంది నాకైతే. మనం అందరం ఆ మొబైల్స్కి బానిసలు అయిపోయాం. అప్పట్లో అయితే జస్ట్ ఫోన్ కాల్ మాట్లాడాం, ఏదైనా అవసరం టెక్స్ట్ మెసేజ్ చేసుకుని లేకపోతే గేమ్స్ ఆడుకుని పక్కన పెట్టేవాళ్ళం. ఇప్పుడు అలా ఉన్నాయి, ఎన్నో బ్రాండ్స్ మొబైల్స్ వచ్చాయి. ప్రతి ఒక్కరం ఇన్స్టాలు, వాట్సాప్, ఫేస్బుక్, ట్విట్టర్ అన్నీ యూజ్ చేసుకుని ఇక పక్కన వాళ్ళతో సంబంధం ఉండదు. ఎవరికి వారు ఏమన్నా తీరా అన్నట్లు అయిపోయింది. సో ఎన్ని జ్ఞాపకాలు, మెమరీస్ ఉండేవి. నాకైతే నాకు తెలిసి నాకు మంచి గుర్తుకున్నది అంటే మళ్ళీ నోకియా ఫోన్లో ఒక మ్యూజిక్ ఆప్షన్ ఉండేదన్నమాట. ఆ మ్యూజిక్ని మనకి నచ్చిన మ్యూజిక్ని మనం డిజైన్ చేసుకొని ఆ మ్యూజిక్ని మనం కాలర్ రింగ్ టోన్గా పెట్టుకునే వాళ్ళం. అది భలే కనిపించేది. అప్పుడు మనం ఎలా ఫీల్ అవుతామండి, ఒక మ్యూజిక్ డైరెక్టర్ లాగా ఫీల్ అయిపోయేవాళ్ళం. అంతలా ఉండేది, మంచిగా అనిపించేది. మన ఫేవరెట్ మ్యూజిక్ని మనం డిజైన్ చేసుకొని మన ఫోన్ కాలర్ రింగ్ టోన్ పెట్టుకుంటే హ్యాపీనెస్ ఒకలా ఉండేది కదా. అలా ఇంకా మనం నోకియా ఫోన్ ఒకవేళ స్విచ్ ఆఫ్ చేసామనుకో, డిస్కనెక్టింగ్ పీపుల్ లేకపోతే నోకియా లోగో అలా వస్తూ ఉండేది. నాకు తెలిసి మనకి NOKIA మొబైల్ ఎన్నో మెమరీస్ని ఇచ్చి ఉంది. అప్పుడందరు ప్రతి ఎవరి చేతిలో చూసినా ఎక్కడ చూసినా నోకియానే, ఇంకా ఏ బ్రాండ్స్ ఉండేవి కాదు. నోకియా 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 అంతలా అట్రాక్టివ్ చేసుకుంది ఆ నోకియా ఫోన్ మనందరినీ. ఇవన్నీ పక్కన పెడితే అసలుకి మన చిన్నతనం అంటే మన చైల్డ్హుడ్కి నోకియాకి వేరు చేసి చూడలేమనిపిస్తుంది నేనైతే. అలాంటి మెమరీస్ని ఇచ్చింది నోకియా ఫోను. ఎంతైనా ఓల్డ్ is gold అంటారు కదా. ఇప్పుడు ఎన్ని మొబైల్స్ వచ్చినా జస్ట్ ఓ 2 years 3 years warranty ఉంటుంది, పడేస్తాం. కానీ NOKIA మొబైల్ అలా ఉండదు కదా, మనం చాలా ఇయర్స్ వాడాము దాన్ని. ఇంకా నెక్స్ట్ ఒక బ్రాండ్ వస్తే ఒక బ్రాండ్ పక్కన పెట్టాలి కాబట్టి అలా పక్కన పెట్టాం. కానీ ఎట్లయినా old is gold. Nokia phone ఎన్నో మెమరీస్ని ఇచ్చింది. మనము సడన్గా మన ఫ్రెండ్స్కి ఏదైనా అవసరం ఉన్నా కానీ టెక్స్ట్ మెసేజ్ అదొక మళ్ళీ ఇంకా అనిపిస్తుండేది అసలుకి. మనకు అసలు అప్పుడు ఏమి తెలియని టైంలోనే ఆ మెసేజ్ పంపుకోవడం ఎంత మంచిగా అనిపిస్తుంది. ఆ రింగ్ టోన్స్ మళ్ళీ మెయిన్గా మనం నైట్ నిద్రపోయేటప్పుడు అలారం పెట్టుకోవాలి కదా, అలారం పెట్టుకునే మనం నిద్ర లేస్తాం. అప్పుడు అలారం రింగ్ టోన్ కూడా మనం కోడికూత రింగ్ టోన్ పెట్టుకునే వాళ్ళం. ఆ కోడికూత రింగ్ టోన్ పెట్టుకుని లేచేవాళ్ళం భలే అనిపిస్తుండేది. సో నాకైతే ఆ NOKIA మొబైల్ <laughs> చైల్డ్హుడ్ని వేరు చేసి చూడలేమనిపిస్తుంది. మీకు ఈ వీడియో తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఓకే అండి, బాబాయ్, సీ నెక్స్ట్ వీడియో.